ఫ్రెండ్స్, నేను మీ Karan. దారి దారులు ఎన్నున్నా రహదారి ఒక్కటే. కానీ మనిషి దారి తప్పుతున్నాడు. ధనం వెనుక పరిగెడుతున్నాడు. ధనం ఎక్కువవుతున్న కొద్దీ నేను అనే అహం పెరిగి అందరికంటే పైవాడిగా నేనే ఉండాలని అనుకుంటున్నాడు. ఏది అసత్యమో ఏది సత్యమో తెలుసుకోవడానికి మర్చిపోయాడు. ఇతరుల కంటే నేనే ఎక్కువ అనే ఒక గర్వం మనిషిలో పెరిగిపోయింది. ఎటువైపు ప్రయాణిస్తే గమ్యం చేరుకుంటామో ఆ వైపు దృష్టి పెట్టాలి. మనిషికి ఏది బలమో ఏది బలహీనతో అర్థం కావడం లేదు. మనిషి మనసు గొప్ప సాధన కేంద్రం. మనలో ఉన్న దైవత్వాన్ని కూడా లేపుతుంది. మనిషి పుట్టిందే అందుకు. ఏది చేయకూడదో ఏది చేయాలో నీ మనసు చెప్తుంది. నీ మనసును అడుగు, దానికోసం ప్రయత్నం చేయి. ఇతరులను ఓడించడానికి దేహ బలం, శారీరక బలం కాదు, మానసిక బలం సంపాదించు. మనల్ని మనం జయించాలంటే మానసిక బలం, ఆత్మశక్తి అవసరం. నీ దారి ఎటువైపు ఒక్కసారి ఆలోచించు. Thank you.